హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Satyam online shopping. Online shopping genuine reviews కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్నీ కూడా ఆన్లైన్ షాపింగ్కి సంబంధించిన జెన్యూన్ రివ్యూస్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా జెన్యూన్గా రివ్యూ ఇస్తానండి. సో ఖచ్చితంగా మీకు మన ఛానల్ అనేది యూజ్ అవుతుంది. ఆన్లైన్ షాపింగ్ గురించి ఒక అవగాహన అనేది మీకు వస్తుందన్నమాట. ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఈరోజు నేను మీషో నుండి తెప్పించానండి డైలీ వేర్ శారీ. సో ఇది డైలీ వేర్ శారీ అని అనడం కూడా పొరపాటే అనమాట. నిజంగా అంత బాగుంటుంది. White colour and yellow colour combination వచ్చేసి చాలా బాగుంటుంది కదా. సో మన ఆఫీస్ వేరుగా, పార్టీ వేరుగా, సో మనం ఎక్కడికైనా జర్నీస్కి ఈజీగా క్యారీ చేయడానికి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి cloth and yellow colour white colour combination, అంటే వైట్ అంటే మరీ వైట్ కాదు, క్రీమ్ కలర్ అన్నమాట. సో ఈ కాంబినేషన్ అనేది మీకు తెలుసు కదా ఎంత హైలైట్ ఉంటుందో. సో ఇది ఏ కలర్ వాళ్ళకైనా కానీ సూట్ అవుతుంది అనమాట. కలర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, కలర్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటుంది. మనం కొంచెం మ్యాచింగ్ బ్లౌజెస్ వేసుకున్నామంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో దీంట్లో ఎల్లో కలర్ బ్లౌజ్ ఇవ్వడం జరిగిందండి. సో నిజంగా క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే 500 అట్లా పడిందండి. మీరు కాస్ట్ ఎక్కువ అనుకోవచ్చు కానీ నిజంగా శారీ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. ఫ్లవర్స్ డిజైన్ రావడం జరిగింది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా రన్నింగ్ రావడం జరిగింది. దీనికి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇవ్వడం జరిగిందండి. నిజంగా కట్టుకుంటే చాలా హైలైట్ అనిపించింది నాకైతే. ఇది నచ్చితే మాత్రం కింద డిస్క్రిప్షన్లో దీని కోడ్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీషోలో 500.